మినిస్ట్రీ డేటా ప్రకారం మన దేశంలో మొత్తం 8.8 లక్షల వక్ఫ్ ప్రాపర్టీలు ఉన్నాయి. యూపీలో అత్యధికంగా 2.4 లక్షల వక్ఫ్ భూములు ఉన్నాయి. యూపీ తర్వాత అత్యధికంగా వెస్ట్ బెంగాల్ 80,480, పంజాబ్ 75,511, తమిళనాడు 66,092, కర్ణాటక 65,242 ప్రాపర్టీలు ఉన్నాయి. ఇక తెలంగాణలో 45,682, ఏపీలో 14,685 వక్ఫ్ భూములు ఉన్నాయి. శ్మశానం, వ్యవసాయ భూములు, మసీదు, దుకాణాలు, ఇళ్లే ఎక్కువగా వక్ఫ్ ప్రాపర్టీస్ పరిధిలో ఉన్నాయి. 1,52,523 శ్మశాన ప్రాంతాలు వక్ఫ్ ప్రాపర్టీ పరిధిలో ఉండగా 1.40 లక్షలకు పైన వ్యవసాయ భూములు, 1.21 లక్షలకు పైన మసీదులు, 1.15 లక్షలకు పైగా దుకాణాలు, 92,868 ఇళ్లు వక్ఫ్ ప్రాపర్టీలుగా ఉన్నాయి. ఇక ఓవరాల్ గా 73,000కు పైగా భూములు వివాదంలో చిక్కుకున్నాయి. వీటిలో ఎన్క్రోచ్మెంట్ అంటే ఆక్రమణ పరిధిలోకి వచ్చేవి 58,929 అయితే 13,723 లిటిగేషన్లో 994 అలైనేటెడ్ ప్రాపర్టీస్ గా ఉన్నాయి. ఇక తెలంగాణలో 1,331 ప్రాపర్టీస్, ఏపీలో 2,530 ప్రాపర్టీస్ వివాదంలో చిక్కుకున్నాయి. అత్యధికంగా పంజాబ్ లో 45,156 ప్రాపర్టీస్ పై వివాదాలు కొనసాగుతున్నాయి. ఈ కొత్త బిల్లు ప్రభావం ఆ ప్రాపర్టీస్ పై పడే అవకాశం ఉంది. ఇక ఇవి కాక 4,40,269 ప్రాపర్టీస్ పై ఎలాంటి సమాచారం లేనట్లు కేంద్రానికి చెందిన Waqf assets management system data పేర్కొంది. ఎలాంటి డిస్ప్యూట్స్ లేకుండా అంతా క్లియర్ గా ఉన్న వక్ఫ్ ప్రాపర్టీ సంఖ్య 3,44,953గా ఉంది. మరి ఈ కొత్త వక్ఫ్ బిల్ అమలుతో ఇప్పుడున్న వక్ఫ్ భూములన్నింటినీ కేంద్రం తిరిగి తీసుకుంటుందా అంటే లేదు. వక్ఫ్ యాక్ట్ 1995 కింద రిజిస్టర్ అయిన ఏ ప్రాపర్టీని ప్రభుత్వాలు తిరిగి తీసుకోవు. వాటికి ఉన్న చట్ట భద్రత దాని నుంచి రక్షణ కల్పిస్తుంది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ కంటే పై హోదాలో ఉన్న అధికారి ఇకపై ఈ ప్రాపర్టీ సర్వే చేస్తారు. ఒకవేళ అది గవర్నమెంట్ ప్రాపర్టీ అయి ఉండి అది రిజిస్టర్ అవ్వకపోతే ప్రభుత్వం దానిని తిరిగి తీసుకునే అవకాశం ఉంటుంది. ముస్లింల పర్సనల్ ప్రాపర్టీలకు ఈ కొత్త బిల్లుతో ఎలాంటి హాని ఉండదు. వక్ఫ్ భూముల విషయంలో పారదర్శకత తెచ్చేందుకే the Waqf amendment bill 2025ను ప్రవేశపెట్టినట్లు కేంద్రం స్పష్టం చేసింది.